తెలుసో లేదో, షర్మిల ప్రపంచమంతా కోడే కూస్తుంది, నువ్వు ఒక పెద్ద ఎర్రి పప్ప అని. ఏమే, నీకు బుద్ధి జ్ఞానం అనేది పూర్తిగా లోపించింది. ఇగో రెండు గంటల సేపు మాట్లాడి మా తండ్రి గురించి మాట్లాడని బయటకు వచ్చి చెప్తున్నావు చూడు, నీ నంగనాచి తంగబుర్ర టైపులో. ఛీ అమ్మ నీ బతుకు.
నాకు ఆస్తులు పోగొట్టుకోవాలి, మీరందరూ హిందూ మతంలో ఉంటే నేనొచ్చి మతం మార్పిచ్చేస్తా, పార్టీలు మార్పిచ్చేస్తా, నేను అన్నీ కిలికేయడమే నాకు ఇష్టం. పుట్టబోయే మనవడికి ఆంధ్ర మొత్తం రాసిచ్చేద్దామని ప్లాన్ వేసా. మరేంటి మీరందరూ బకరాలు అవడానికి రెడీగా ఉన్నారా?
అందరికీ నమస్కారం. ఇదిరా మ్యాటర్కి స్వాగతం. ఈ మధ్య ఒక వీడియో చూసామండి. వైసీపీ సోషల్ మీడియా సంబంధించిన ఒక వ్యక్తి, పంచ్ ప్రభాకర్ అని ఒక వ్యక్తి, ఆయన యూఎస్ నుంచి పెడుతుంటాడు, అమెరికాలో ఉంటూ అక్కడి నుంచి వీడియోస్ చేస్తుంటాడు. అంటే వై వైసీపీని పొగుడుతూ టీడీపీని తిడుతూ అలా చేస్తుంటాడు. చాలా వివాదాస్పదమైన చేస్తుంటాడు ఆయన. ఆయన షర్మిల మీద ఒక వీడియో చేసి పెట్టాడు. అంటే ఇప్పుడు మొన్న షర్మిల వాళ్ళ వాళ్ళ అబ్బాయి ఎంగేజ్మెంట్కి జగన్మోహన్ రెడ్డి వెళ్ళినప్పుడు ఆయన ఆయన్ని సరిగా రిసీవ్ చేసుకోలేదని ఆ ఆక్రోశంతో చేశాడు. ఓకే, చేయొచ్చు, ఆయన బాధను వ్యక్తం చేయొచ్చు. కానీ దానికి వాడిన భాష, ఆయన వాడిన భాష దారుణంగా నీచాతి నీచమైన భాష వాడుతూ షర్మిలని ఒక నీచమైన మనిషిగా, అంటే ఆమె వ్యక్తిత్వానే కాదు ఇంకా ఘోరాతి ఘోరంగా విమర్శిస్తూ, అంటే వినలేని భాష, చెప్పలేని భాష. టోటల్గా ఆయన ఉద్దేశం ఏంటంటే, జగనన్న కాదని నువ్వు బయట వెళ్తే నీ బతుకేమవుద్దో తెలుసుకో, ఆయనకి ఆయన్ని అవమానిస్తావా, నువ్వు ఆయన్ని ఆస్తులు అడుగుతావా, నువ్వు ఆయన కాదని చెప్పి వేరే పార్టీలో చేరతావా, అది ఆయన ఆ మ్యాటరు. కానీ దానికి ఆయన వాడిన భాష దారుణమైన భాష, నీచమైన భాష. అంటే జ జగన్మోహన్ రెడ్డి చెల్లెలనే కాదు, ఒక ఆడ మనిషిని అనకూడని మాటలు అవి. అంత నీచమైన భాషతోటి ఆయన వీడియో చేసి రిలీజ్ చేశాడు. అంత నీచంగా వినడానికి అసలు ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఉంది ఆ భాష. అంటే ఆయన వైసీపీ సోషల్ మీడియాకు సంబంధించి ఆయన చాలా యాక్టివ్గా ఉంటాడు. ఆయన మీద చాలా కేసులు కూడా ఉన్నాయి, టీడీపీ వాళ్ళు పెట్టిన కేసులు కూడా ఉన్నాయి ఆయన పైన, పంచ్ ప్రభాకర్ పైన. అలాంటి మనిషి జగన్మోహన్ రెడ్డి తెలియకుండానే అలాంటి వీడియో చేస్తుంటాడా? ఇది ఇక్కడ అనుమానించాల్సిన విషయం. జగన్మోహన్ రెడ్డి మా అనుమతి లేకుండా అలాంటి వీడియో ధైర్యం చేసి రిలీజ్ చేస్తుంటాడా? ఓకే, అలా చేస్తుంటాడు అనుకుంటాం. అలా చేస్తున్నప్పటికీ చేసిన తర్వాత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి దృష్టికి అయితే పోతుంది ఆ వీడియో. అప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి స్పందించి తిడితే ఆయన ఆ వీడియో డిలీట్ చేయకుండా ఉంటాడా? కానీ ఆ వీడియో ఇంకా సర్క్యులేట్ అవుతుంది. అంటే దీని వెనక జగన్మోహన్ రెడ్డికి జగ జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని అనుకోవాల్సి ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల కోసం తన చెల్లెల్ని ఇంత నీచంగా మాట్లాడించాడు అని అర్థమవుతుంది. అదేవిధంగా sri reddy, ఆమె కూడా అంతే, చాలా దారుణంగా వెటకారంగా, అంటే ఆమె స్లాంగ్ని గేలి చేస్తూ, అంటే ఆమె ఒక ఒక టైప్లో మాట్లాడుతుంది, రాయలసీమ స్లాంగ్లో ఒక టైప్లో, అంటే అలా రాగ రాగం తీస్తున్నట్టుగా ఒక ఒక టైప్లో మాట్లాడుతుంది. అలా ఆమె స్లాంగ్ని ఆమెలాగానే మాట్లాడుతూ మా మా జగన్తో, అంటే ఆమె ఆమెను అనుకరిస్తూ నా ఆస్తులు నాకు ఇచ్చేయన్నా అంట సాగదీస్తూ sri reddy ఒక వీడియో చేసింది. అంటే ఆమెను అనుకరిస్తూ, ఆమె షకీలాతో పోలుస్తూ, ఆమె షకీ షర్మిల కాదు ఆమె షకీలా అంటూ, అంటే చాలా అసభ్యంగా అలాంటి వీడియో ఒకటి చేసి పెట్టింది. అంటే వీళ్ళకంతా ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ లేకపోతే వీళ్ళకి ఆ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అంటే సోషల్ మీడియా నడిపిస్తుండేది, అంటే వైసీపీ సోషల్ మీడియా నడిపిస్తుండేది ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు ఆయన సజ్జల భార్గవరెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళు నడుస్తుంటుంది. అంటే ఆయనకి తెలియకుండా ఆయనకి తెలియకుండా ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి తెలియకుండా ఎవరు ఎలాంటి వీడియోస్ పెట్టరు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి తెలియకుండా, జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా ఇలాంటి వీడియోస్, అంటే ఆయన చెల్లెల పైన వీడియోస్ ఈయన పెట్టడు, పెట్టడానికి ఒప్పుకోడు. కానీ ఈ రెండు వీడియోస్ బాగా సర్క్యులేట్ అవుతున్నాయి వైసీపీ సోషల్ మీడియాలో. అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయాల కోసం తన సొంత చెల్లెల్ని అంత దారుణమైన భాషతో తిట్టిస్తూ ఆనందిస్తున్నాడా? ఇది ఇక్కడ విషయం. అంటే వీళ్ళు ఈ సాక్షి వాళ్ళు, అంటే ఆయన మానస పుత్రిక, మానస పత్రిక సాక్షి, ఆ సాక్షి వాళ్ళు రాస్తారు. మొన్న జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ బాలకృష్ణ ఇష్యూలో, బాలకృష్ణ జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీస్ తీసిమన్న ఇష్యూలో బాలకృష్ణ గురించి చాలా దారుణంగా రాశారు వాళ్ళు. అంటే ఏంటి, రక్త సంబంధాన్ని కాదనుకున్నాడు బాలకృష్ణ, కాదనుకున్న దుర్మార్గుడు బాలకృష్ణ, దుర్మార్గంగా వ్యవహరించాడు బాలకృష్ణ అనేసి, ఏది జస్ట్ ఆ ఫ్లెక్సీలు తీసిన దానికి. మరి దీన్ని ఏమంటారు? ఇది రక్త సంబంధం కాదా? సొంత చెల్లెలు కాదు జగన్కి, సొంత చెల్లెల్ని, అంటే పార్టీ కోసం అంత కష్టపడ్డ వ్యక్తి, అంత కష్టపడ్డ సొంత చెల్లెల్ని ఆమె వేరే పార్టీలో చేరిన ఒకే ఒక కారణంతో, ఆమె కూడా అసలు మొదట జగన్ వ్యతిరేకంగా వెళ్ళాలని కూడా వెళ్ళాల, ఆమె తెలంగాణకి వెళ్ళింది ఏపీలోకి రాకుండా. తర్వాత అది అక్కడ పార్టీ ఫెయిల్ అవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో కాంగ్రెస్లో చేరింది. వాళ్ళు పీసీసీ బాధ్యత బాధ్యతలు అప్పగించారు. ఇంకా ఆమె పని తన పని తను చేసుకుపోతుంది. ఏదో ఒక పార్టీ తన దారి తన రాజకీయ భవిష్యత్తు తను చూసుకునింది, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి మీద ఇంత తీవ్రంగా ఇంత నీచంగా మాట్లాడాలి ఈ రోజు కూడా. ఆమె ఆమె బాధ చెప్పుకునింది ఏదో ఒక సమయంలో, తన పని తను చేసుకుపోతుంది ఈ రోజు కూడా. కానీ ఇక్కడ చెల్లెలు చెల్లెలు అనే విషయం పక్కన పెట్టండి, ఒక మహిళను అంత నీచంగా తిట్టించడం కరెక్టా? స్వయంగా సీఎం చెల్లెల్ని ఆయన అనుమతి లేకుండా ఎవరన్నా తిట్టగలరా? అంటే జగన్మోహన్ రెడ్డి తిట్టి తిట్టించినట్టుగా భావించాల్సి ఉంటుంది. అదేవిధంగా అంతకుముందాక అంటే వాళ్ళ పార్టీకి పనిచేసినప్పుడంతా ఆమె చాలా గొప్ప వీర వనితగా చాలా గొప్పగా కీర్తిస్తూ, వీళ్ళే ఇప్పుడు తిట్టిన వాళ్ళే ఆ రోజు ఆమె గురించి చాలా గొప్పగా కామెంట్స్ చేశారు. ఆమెను వీర వనితగా ys sharmila అనేసి ఆ రోజు మాట్లాడారు. ఈ రోజుకి వచ్చేసరికి ఆమె ఇంటి పేరు వైఎస్ కాదంటారు. నీ ఇంటి పేరు ఏదో చూసుకుంటే ఏదో ఇంకో ఇంకో ఇంటి పేరు ఏదో చెప్తున్నారు. అంటే బ్రదర్ అని, ఆమె భర్త బ్రదర్ అనిల్ ఇంటి పేరుని కలుపుతూ నీ ఇంటి పేరు అది ys sharmila అని అట్ట పెట్టుకుంటావు, నీకు నీకు ఆ హక్కు లేదు అన్నట్టుగా ఈరోజు మాట్లాడుతున్నారు. మరి ఆ రోజు ఎందుకు మాట్లాడదు? వీళ్ళ పార్టీకి పనిచేసినప్పుడు మాత్రం ఆమె ys sharmila, కానీ ఇప్పుడు మాత్రం వేరే పార్టీలో చేస్తే ఇంటి పేరు మారిపోద్దా? ఇప్పుడు దా ఆ ఇంటి పేరు ప్రముఖంగా తీసుకొచ్చి మరి మాట్లాడుతున్నారు, విమర్శిస్తున్నారు ఇప్పుడు. సరే, అది వాళ్ళ రాజకీయం, దా దాన్ని ఎవరు తప్పట్టరు. కానీ ఇది ఈ నీచమైన భాషను ఉపయోగించడం, సొంత చెల్లెళ్ళు అలా తిట్టించడం రాజకీయాల కోసం ఎంతవరకు కరెక్టో మరి జగన్మోహన్ రెడ్డికి తెలియాలి. ఇంకా ఈమె కూడా షర్మిల కూడా లాస్ట్ ఎలక్షన్స్ ముందు, అంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు టీడీపీ సోషల్ మీడియా వాళ్ళు ఆమె మీద ఏవో కొన్ని కామెంట్స్ పెట్టారని, అంటే ఆమె వ్యక్తిగతంగా తీసుకొస్తూ ఏదో కొన్ని కామెంట్స్ పెట్టారని చెప్పి టీడీపీ సోషల్ మీడియా వాళ్ళ నుంచి అకౌంట్స్ నుంచి వచ్చాయనేసి ఆమె హైదరాబాద్కు వచ్చి కంప్లైంట్ చేసింది. నాకు ఏపీ పోలీస్ మీద నమ్మకం లేదు అంటే, అప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం ఉన్నాడు అక్కడ, నాకు ఏపీ పోలీసు మీద నమ్మకం లేదు అని చెప్పి హైదరాబాద్కు వచ్చి కంప్లైంట్ చేసింది. మరి ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తుంది ఆమె? ఇప్పుడు అంతకన్నా ఘోరమైన భాష, ఘోరమైన భాషతోటి చేశారు. ఆమె దృష్టి కూడా పోకుండా అయితే ఉండదు అది. పంచ్ ప్రభాకర్ లాంటి వాడు అంత ఫేమస్ పర్సన్, అతను ఇలాంటి భాషతోటి ఫేమస్ అయ్యాడు అతను. అలాంటి అతను చేసిన వీడియో ఆమె దృష్టికి పోకుండా అయితే ఉండడు. మరి ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటుంది ఆమె? ఇప్పుడు ఇప్పుడు చేసి ఏపీ పోలీసులు నమ్ముద్దా, లేకపోతే మళ్ళీ తెలంగాణకి వెళ్ళి కంప్లైంట్ చేస్తుందా, సైలెంట్గా ఉండుద్దా, ఏదో చూడాలి ఇంకా. కానీ మొత్తానికైతే రాజకీయాల్లో మరీ ఇంత భ్రష్టు పట్టిపోవాల్సిన అవసరం లేదు. ఇంత భ్రష్టం అసలు ఈ రాజకీయాల్లో ఈ ఇలాంటి ధోరణి మొదలైందే వైసీపీ నుంచి. అంతకుముందు ఇలా లేవు వ్యక్తిగత విమర్శలు, వ్యక్తిగత కక్షలు ఎలాంటివి లేవు వైసీపీ రాజకీయాల్లో. అంతకుముందు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు వాళ్ళ తరం వరకు, అంటే అక్కడ వరకు, అంటే రెండు వేల పది రెండు వేల పది ముందు వరకు, రెండు వేల పదకొండులో ఈ పార్టీ పుట్టింది, అంతకు ముందు వరకు ఇలాంటివి లేవు, వ్యక్తిగత దూషణలు లేవు. పార్టీ పరంగా విభేదించే వాళ్ళు, పార్టీ పరంగా విమర్శించుకునేవాళ్ళు, అవినీతి ఆరోపణలు చేసుకునేవాళ్ళు అవి ఉండేవి. కానీ వ్యక్తిగత కక్షలు, వ్యక్తిగత దూషణలు ఇవి లేవు. ఈ తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత నుంచి ఆ విధంగా వ్యక్తిగత దాడులు ఇవి ఎక్కువైపోయాయి. అవే అవే కొనసాగుతూ వస్తున్నాయి. ఈ రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పదమూడేళ్ల పాటు అవే రోజు రోజు పెరిగిపోతూ వస్తున్నాయి. అది పీక్స్కు చేరాయి ఇప్పుడు. అంటే మహిళలు అని కూడా చూసు చూసుకోకుండా దారుణమైన విమర్శలు. ఆ రోజు చంద్రబాబు నాయుడు భార్య పైన చేసే విమర్శలు కానీ, ఆయన ఆయన ఆమె ఆమె పైన కూడా ఇంకా దారుణమైన విమర్శలు. అంటే వీళ్ళు వీళ్ళు ఎలా ఉన్నారంటే, వీళ్ళకి సంబంధించి అంటే వైసీపీ మహిళా నేతలపైన ఎవరిపైన చిన్న కామెంట్ చేసినా ఎవరన్నా దారుణంగా రియాక్ట్ అవుతున్నారు. ఆడవాళ్ళని బజార్లోకి లాగుతున్నారు, అది ఇది అంటే సెంటిమెంట్ రేగెత్తిస్తారు. ఆయన ఎవరో తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన రోజా పైన వ్యాఖ్యలు చేశారని ఆయన మీద కేసు పెట్టి వెంటనే అరెస్ట్ చేయించారు. మహిళా కమిషన్ స్పందిస్తాయి వెంటనే, వెంట వెంటనే అన్నీ జరుగుతాయి. కానీ వీళ్ళు ఎంత ఎంత నీచమైన భాషను ఉపయోగిస్తున్నారు. సీఎం సొంత చెల్లెల్ని అంత నీచంగా తిడితే ఈ సిఐడి పోలీసులు ఏం చేస్తున్నారు? వాళ్ళు అన్నారు అప్పుడు సీఎం కుటుంబం సీఎం కుటుంబం జోలికి వస్తే మేము తీవ్రంగా స్పందిస్తాము, వాళ్ళ ఆస్తులు అటాచ్ చేస్తాము అనేసి ఆయన సంజయ్ ఆయన వ్యాఖ్యానించేటప్పుడు. మరి ఇప్పుడు సీఎం సొంత చెల్లెల్ని ఇంత నీచంగా మాట్లాడాడు ఈ పంచ్ ప్రభాకరు, sri reddy, మరి వీళ్ళపైన చర్యలు తీసుకోరా? సుమోటోగా తీసు సుమోటోగా తీసుకుంటామని చెప్పారు సీఎం కుటుంబం జోలికి వస్తే. మరి వీళ్ళపైన సుమోటోగా చర్యలు తీసుకోరా? మరి రాజకీయ అవసరాల కోసం, అధికారం కోసంగా తల్లిని చెల్లిని కూడా ఇంత నీచంగా తిట్టించేంత దారుణానికి ఒడిగట్టాలా? మరి జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఇదే మ్యాటర్.